Ola ఊబర్లో earnings చేయడం కష్టం. ఇంకా మీకు చెప్పినా కదా ఎర్టిగా బండ్లు అన్నారు, ఇలా చూసినా అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మొత్తం ఎర్టిగా బండ్లైనా. అక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటాను. Welcome to Aksharanya Vlogs. అన్న ఈరోజు బుధవారం అన్న, బయలుదేరితే బయలుదేరినా నైన్ థర్టీ అట్లా. బుకింగ్స్ అయితే ఏం రాలేవు. డైరెక్ట్ ఆరంగడ కూడా వెళ్ళా, ఇక డైరెక్ట్ అత్తాపూర్ వెళ్ళిపోతా. ఎందుకంటే ఆల్రెడీ మన డ్రైవర్ అన్న చాలామంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర ఇప్పుడే ఒక ఎనిమిది బండ్లు అయితే చూసిన, బుకింగ్ రావడం కష్టం అన్న. ఇప్పుడు అత్తాపూర్ దగ్గర నిలబడతా డైరెక్ట్. చెప్తున్నా మా ఏరియా దగ్గర అదే మైనస్ పాయింట్, బుకింగ్ ఉండవు, ఉంటే దొరికిపోతే లేకపోతే లేవు. అవి దగ్గర దగ్గర ఇప్పుడు పదమూడో బండి అన్న, మీకు కనిపించదు కానీ మొత్తం బండ్లు ఆగి ఉన్నాయి మొత్తం వీడికాడికి. అంత దారుణంగా ఉంది బిజినెస్, ఎందుకో ఏమో. చూద్దాం ఎన్ని రోజులు నడుస్తుంది ఇట్లా అని. సరేనా, చేద్దాం. కాకపోతే మరీ కొద్దిగా బాధాకరమైన విషయమేనా చెప్పాలంటే. ఇక మళ్ళీ ఏం చేస్తారో ఏందో మన వాళ్ళకి తెలియాలి. నమస్తే, మొత్తానికైతే ఇగో దగ్గర దగ్గర ఏడున్నర అవుతుందన్న. లిటరల్లీ జూబ్లీహిల్స్ దగ్గర గంట సేపు జామన, దగ్గర దగ్గర గంట సేపు అయితే పట్టింది. యాక్చువల్లీ మొత్తం పొద్దున నుంచి కొట్టినా కదా, మనకు వచ్చింది చిన్న చిన్న ట్రిప్ ఒకటి. మన ట్రిప్ పెద్ద ట్రిప్ ఎక్కువ ఎక్కడ వచ్చిందంటే మన ఏదో ఘట్కేసర్ దగ్గర నియర్ బై నిన్నటి దొరికినట్టే ఐదు వందలు దొరికింది, కానీ రిటర్న్ కాదు వేరేది. మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ర్యాపిడో బుకింగ్ దొరికింది నాకు, అది మూడు వందల ఎంతో, అది ముషీరాబాద్. ఆ నుంచి మనకు దొరికింది మన బేగంపేట, బేగంపేట ఎక్కడ దొరికిందన్న, Begumpet right, Begumpet police station back side. Okay, అక్కడ నుంచి అయిపోయింది అనుకున్నా. మళ్ళీ అంతా ఇంటికి వచ్చేసామా అని అనుకున్నా, కానీ అప్పటికి రెండు వేలు కూడా కాలేదు, ఇప్పుడు కూడా కాలేదు రెండు వేలు. ఇప్పుడు రెండు వేలు అయినాయి అనుకోని. అయితే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి నాకు వచ్చింది ఇక్కడ బేగంపేట, బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గర నుంచి. ఏమనుకున్నా చలో అక్కడ పోయి మనకు బుకింగ్ దొరుకుతాయేమో కదా అని వచ్చిన. జూబ్లీహిల్స్ దగ్గర రూట్ చూపించింది అన్న, తీసుకొని వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మా మాస్టర్ ట్యాంక్ నుంచి రావాలంటే ఓ ఫుల్ హంగామా హంగామా ఉంటుంది, ఎందుకు అనవసరంగా నేను ఏం చేసిన జూబ్లీహిల్స్ నుంచి కుట్టిన. ఆడూరనా చెప్తున్నా, హాఫ్ కిలోమీటర్లకి నాకు గంట సేపు పట్టింది. పాపం ఆమె ఏమంటే ఆమె తెలిసిపోయింది, ఆమె కూడా ట్రాఫిక్ జామ్ ఉందని. ఆమె ఏమంటది ఏమంటలేదు, కాబట్టి ఆమె పాటల ఆమె ఉంది. కానీ చెప్తున్నాను లిటరలీ వన్ అవర్ పట్టింది అన్న. ఇప్పుడు దగ్గర దగ్గర ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర డ్రాప్ చేసిన దానికి మీకు ఇంతకుముందు కూడా చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానా, మీరు డిజిటల్ పేమెంట్ ఉంటే ఈవినింగ్ పూట డిజిటల్ పేమెంట్ ఈవినింగ్ పూట తీసుకుంటే మాత్రం మీకు ఛార్జెస్ అనేవి రెగ్యులర్ దానికన్నా కొద్దిగా ఎక్కువ ఉంటాయి. అది మీరు కామెంట్లో పెట్టండి ఎస్ఆర్ లోవా. అక్కడ మీరు చేసి చేయలేకపోతే కనుక ఎప్పుడైనా చేసి చూడండి, రెగ్యులర్గా వచ్చే రేట్ల కన్నా కొద్దిగా ఎక్కువనే రేట్ ఉంటుందని నేను అనుకుంటున్నా. దాన్ని బట్టి మీరు కామెంట్స్లో పెట్టండి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేస్తున్నా గత వారం నుంచి మీకు చెప్తున్నా కూడా, డిజిటల్ పేమెంట్ అనేది ఆన్లైన్ పేమెంట్ అంటారు, దారి కొడితే మాత్రం కొద్దిగా రెగ్యులర్ కొట్టే కన్నా ఎక్కువనే earnings వస్తుంది.
ఓకేనా? మీరు మీరు అది చేసి ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి వేస్తానా వస్తుందని చెప్పి. కాకపోతే మొత్తానికైతే డిజిటల్ పేమెంట్ కొట్టలేము, కానీ చెప్తున్నా మామూలుగా అక్కడ మనకి ఎక్కువ అయిపోయింది అనుకో అన్న, మామూలుగా ఓలాలో ఎక్కువైపోయింది అనుకోండి, దాంట్లో చేసుకుంటే బెటర్ అది. ఓకేనా? అది సంగతి. ఇప్పుడైతే దింపేసిన నాలుగు వందల ఎక్కడ నుంచి మన బేగంపేట నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు ఇచ్చిండు. పదిహేను కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు నాలుగు వందల నలభై రూపాయలు ఇచ్చిండు అన్నమాట. ఇవి ఇప్పుడు ఇక్కడ ఉన్నా బేగం మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ పెద్ద పెద్ద బిల్డింగ్. ఇక్కడ నుంచి బుకింగ్ దొరకడం అంటే కష్టం అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటారు అన్న, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటారు దీన్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి బుకింగ్లు వస్తలేవు, చూస్తాను ఆన్లైన్ తీసి ఇది ఏందనేది చూద్దాం ఏమవుతాను. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నా. ఇవన్నీ ఫ్యాక్టరీ మనం చెప్తాం కదా, వెనకాల మీకు కనిపిస్తుందని బండ్లు, ఇక్కడ బండ్లు కనిపిస్తాయి. అక్కడ మీరు మామూలుగా ఇక్కడ మామూలుగా కంపెనీలలో పెట్టుకోవాలనుకుంటారు పెద్ద బండ్లు అంటే ఒక్కసారి రండి అన్న, ఏం లేదు, ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురితో అడ్వైస్ తీసుకుంటే మీకు అనేది క్లారిటీ వచ్చేస్తుంది. పెద్ద బండ్లు ఉన్న వాళ్ళు ఎర్టిగా బండ్లు చాలా ఉన్నాయి ఇక్కడ. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఇక్కడ అన్ని ఎర్టిగాలే ఉన్నాయి. ఇక్కడ ఎర్టిగాలు ఉన్నాయి, ఇక్కడ పార్క్ చేసి ఉన్నాయి, ఇక్కడ ఎర్టిగాలు ఉన్నాయి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఎర్టిగాలు ఉన్నాయి అది. ఓకేనా? అలా చెప్తా earnings ఎంత అయిందో మొత్తం. నమస్తే నా మొత్తానికి అయితే వచ్చేసిన, నియర్ బై ఇంటి దగ్గర ఉన్నా. చెప్తున్నా కదా, టైం అంతా బర్బాద్ అయిపోయింది, పెట్రోల్ అంతా పోయింది. జూబ్లీహిల్స్ బుకింగ్ దిక్కెళ్ళి. ఇంకోటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలన్నా చెప్తుంటా మేము ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు చేసుకోండి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఆ బుకింగ్ దిక్కెళ్ళి పొద్దునంతా చేసిన కష్టం, పెట్రోల్ ఆ జూబ్లీహిల్స్ బుకింగ్ దిక్కెళ్ళి చెప్తున్నా. ఆ ట్రాఫిక్కి వన్ అవర్ ఏదో ప్రాఫిట్ ఉందా కూడా కానీ దాంట్లో వినిపోయింది. మరి విపరీతంగా ఉంది ఆ ట్రాఫిక్ అయితే, అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్ ఉంది ఎక్కడ, అంతటా ఎక్కడ లేదని కాదు. లాంగ్ ట్రిప్లు తీసుకుందామంటే ఏమో అంత ఇన్కమ్ వస్తలేదు ఓలాలో. uber ఉందంటారా, uber వాడు ఎప్పుడు ఏమి ఇస్తున్నావు అంతే తెలుస్తలేదు. ర్యాపిడో అంటారా, ర్యాపిడో పద్నా పద్దెనిమిది రూపాయలకి ఇస్తుండు, దాంట్లో ఇన్సెంటివ్ ఉండవు ఏముండవు. మరి ఒకసారి కామెంట్లో పెట్టండి, మీ ఇంట్లో ర్యాపిడోలో కూడా ఇన్సెంటివ్ ఉంటే మాత్రం కామెంట్లో పెట్టున్నాను. అదైపోయిందా, దాంట్లో సర్జులు ఉండవు ఏముండవు, అంతా పోయింది. సరే ఏదో ఒకటి రా నాయనా, ola వాడు మంచి అప్డేట్ చేసినా అనుకున్నామా, స్టార్ట్ చేసేయాడు. ఇన్సెంటివ్ నాకైతే ఇవాళ ఇన్సెంటివ్ అనేది రాలేదు, ఇన్సెంటివ్ అయితే రాలేదు నాకు ఇవాళ. ఇన్సెంటివ్ అంటున్నా, సర్జ్లో బుకింగ్లు వస్తలేవు. అది సర్లో బుకింగ్స్ వస్తలేవు. చెప్తే పొద్దునుంచే రెండు వందల పదిహేను ఇరవై కిలోమీటర్లు, రేపు ఆరు కిలోమీటర్లు, అంతలా మూడు వేలు ఎంత సంపాద మూడు వేలు రెండు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉందా. నేను స్క్రీన్ షాట్ పెడతా. కానీ దమా ఖరాబ్ అవుతుంది. ఎంత దమా ఖరాబ్ అవుతుంది అంటే అంత దమా ఖరాబ్ అవుతుంది. వేస్ట్. ఆ మెహందీపట్నం అక్కడెక్కడ పోవడం వేస్ట్ అనిపిస్తుంది. పొద్దున పూట వెళ్ళకపోతే మాత్రం నేను చెప్తున్నా నాకు టైం సెట్ కాదని నేను ఆ టైం పైన వెళ్తే కనుక, మీరు కనుక వెళ్తే కనుక దయచేసి పొద్దునే వెళ్ళండి, ఆరు గంటలకు అట్లా. ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు చేసుకున్నారంటే రెండు వేలు ఎక్కడ కష్టపడితే మాత్రం. కానీ బుకింగ్ మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కొడుతుంటే మాత్రం బుకింగ్లు మాత్రం వస్తాయి అన్న. స్కిప్ చేసుకుంటూ వస్తున్నా అంటే బుకింగ్లు అయితే రావు, అదైతే గ్యారంటీ. ఓకేనా? ఇంకో ఫుడ్ కూడా హెల్తీ ఫుడ్ తినండి అన్న. బయట ఫుడ్ మెయిన్ నూడిల్స్ వీడిల్స్ బంద్ చేయండి, బయట ఫుడ్ మంచిది కాదు. మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా. మీల్స్ అంటే ఓకే, కానీ బయట చైనీస్ ఫుడ్ ఏదైనా కానీ తినకండి, ఓకేనా? ఆయిల్ మంచిగా ఉంటలేదు, ఓకేనా? మళ్ళీ ఇప్పుడు చేసిన కష్టం అంతా మళ్ళీ అప్పుడు మనం నెక్స్ట్లో పెట్టాలి, అదొకటి. ఇంకోటి ఏదో చెప్పాలనుకున్నాను నా ర్యాపిడో గురించి అన్న. ర్యాపిడో అయితే నాకైతే ఇన్సెంటివ్ వస్తే లేదో చెప్పండి అన్న కామెంట్లో. కాబట్టి బుకింగ్లు అయితే పెరిగినాయి, చాలా పెరిగినాయి బుకింగ్లు. మళ్ళీ ఎందుకు పెరిగినాయి ఏం పెరిగినాయి నాకు అర్థమవుతుంది, కానీ మస్తు పెరిగినాయి రేట్లు అయితే. చెప్తున్నా అందరు అందరు మతలబ్గా ఉన్నారు, కానీ మన డ్రైవర్లు అందరం మనమే ఏకంగానే. ఇప్పుడు ఆ రోడ్డు ర్యాపిడో రోడ్డు తీసుకొచ్చాడు, ఆ రేటుకి తీసుకొచ్చా. మళ్ళీ ఇంకా రెండు మూడు రోజులు అయితే దీనికి కాంపిటీషన్గా వాడు పదహారు రూపాయలు పదిహేను రూపాయలు చేస్తాడు. అప్పుడు మనం కూడా ఆ అన్న నోరు తెరిచి తప్ప ఇంకేం ఉండదు. ఆడ కొట్లాడదామా అంటే అందరం ఒక ఒకలాగా ఉండమా, అదొక పరిశాన్ ఉంది. ముంగట నువ్వేసి ఇంకా తమాషా చూస్తామా కొందరు. ఎట్లయితుందో ఏమన్నా, ఇటైతే కష్టం ఇక డ్రైవర్ ఇలా ఓలా ఊబర్లో అన్ని చేయడం కష్టం. ఇంకా మీకు చెప్పినా కదా ఎర్టిగా బండ్లు అన్నారు, ఇలా చూసినా అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మొత్తం ఎర్టిగా బండ్లైనా. అక్కడ మీరు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం పోయి అక్కడ పోయి ఒక రోజు ఉండండి, నా రెండు రోజులు కనుక్కోండి ఏందనేది మీకు కూడా అర్థమైపోతుంది, ఓకేనా? ఇలా ఎర్నింగ్ మాత్రం ఓలాలో రెండు వేల రెండు వందలు ప్లస్ ఇన్సెంటివ్ రెండు వందల యాభై రూపాయలు అనుకోండి, ప్లస్ ఇన్సెంటివ్ ఒక రెండు వందల యాభై, దాంట్లో రెండు వేల ఐదు వందలు, దీంట్లో ఐదు వందలు అనుకుంటా, ఐదు వందలు ఆరు వందలు ఉంది దీంట్లో దీంట్లో ర్యాపిడోలో. ఓలా అయితే ఊబర్ అయితే ఆన్ చేయలేదు, ఓకేనా? అన్నీ పెద్ద పెద్ద ఉన్నాయి కానీ ఏం చెప్పేటట్టు లేదన్న. అన్నీ చెప్పినా కదా రెండు మూడు బుకింగ్లు అయితే పెద్ద వచ్చినాయి. ఇంకో డిజిటల్ పేమెంట్ గురించి మీకు కొడతా, రెండింటికి రెండు స్క్రీన్ షాట్లు పెడతా.